కాబట్టి ఆయన చేసిన మేలును బట్టి నీవు స్తుతులు చెల్లించగలిగిన బిడ్డగా నీవు నిలబడము. ప్రభు వైపు నీ హృదయాన్ని ఎత్తుకొనబడుతూ, ఇదిగో రాజా, నా జీవితాన్ని నీకు ఇస్తూ ఉన్నానయ్యా, నీ వైపు నేను అడుగులు వేస్తూ ఉన్నానయ్యా, నా అడుగుల్లో నీవు తోడై ఉండయ్యా. యేసయ్యా, నా అడుగుల్లో నీవు తోడై ఉండయ్యా. నా జీవితంలో ఉన్న ప్రతి పాపమును కూడా ప్రభువా క్షమింపు చేయండి ప్రభువా. నా జీవితంలో ప్రభువా నీ దర్శనము కావాలి, నీ స్వరము కావాలి, నీ ఆత్మ నింపుదల కావాలి. నీలోనే నేను జీవించాలయ్యా. అయ్యా, నీవు తప్ప నాకెవ్వరు కూడా అవసరం లేదు ప్రభువా. నా జీవితంలో నీవుంటే ప్రతి సమయము కూడా క్షేమముగా ఉంచబడుతుందయ్యా. కృప దయచే తండ్రి, సహాయము తండ్రి దయచేయండి అయ్యా. నీ రెక్కల చాటున నన్ను భద్రపరిచయ్యా అంటూ ప్రియకుమారుడ కుమార్తె ప్రభు వైపు చూడు. విశ్వాసము చేత, విశ్వాసము చేత నువ్వు మొరపెడతా ఉంటునగా నా ప్రభు నీ మొరను ఆలకించే వాడై ఉన్నాడు. కాబట్టి ఈ సమయాన్ని వ్యర్థము చేయకు బిడ్డ. నీ జీవితంలో విలువైన సమయం. యేసయ్యా, నా హృదయంలోనికి రా ప్రభువా, నా జీవితంలోనికి రా ప్రభువా, నా గృహంలోనికి రా ప్రభువా అంటూ ప్రిబిడ్డ నీవు ఆహ్వానించగలిగితే, ఇదిగో నా ప్రభు తన యొక్క దూతల సమూహము చేత ఇదిగో నీ యొద్దకి చేర్చబడుతా ఉన్నాడు, నీ గృహంలోనికి చేర్చబడుతా ఉన్నాడు. కాబట్టి మహిమను పొందుకొనగలిగిన రీతిగా ప్రభు వైపు చూడు, విశ్వాసము చేత ప్రభు వైపు చూడు. ప్రభు నీ జీవితంలో కార్యము జరిగించి వాడై ఉన్నాడు. ప్రభు తన రెక్కల చాటున నిన్ను మహిమపరిచి వాడై ఉన్నాడు. కాబట్టి ఆయన స్వాధీనంలో బ్రతుకుటకు, ఆయన స్వాధీనంలో జీవించుటకి ప్రభు వైపు చూడు బిడ్డ. విశ్వాసము చేత, విశ్వాసము చేత ప్రభు వైపు చూడగలగా దేవుడు నీకు తోడై ఉంటూ నడిపించగలిగిన వాడై ఉన్నాడు. కాబట్టి నీ భారమును, నీ బాధను, నీ వేదనను, నీ శోధనను, నీకున్న ఇరుకులను, ఇబ్బందులను, ప్రతి వాటిని కూడా ఈ ఆరాధనలో ప్రభుకు అప్పచెప్ప బిడ్డ. ప్రభుకు నీవు అప్పచెప్పగలుగుతూ ఉంటున్నగా ఈ ఆరాధనలో నీ మొర వినగలిగిన గొప్ప దేవుడిగా ఇదిగో నీ మధ్యలో సంచరిస్తా ఉంటున్నాడు. కాబట్టి ప్రభు వైపు చూడు, విశ్వాసము చేత, విశ్వాసము చేత ప్రభు వైపు చూడు. నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని చెప్పు బిడ్డ, విశ్వాసం చేత. నీకు కావలసిన నెమ్మదికై, నీకు కావలసిన ఆనందము కొరకై ఇదిగో నా ప్రభు రాజాజ్ఞని మార్చగలిగిన గొప్ప దేవుడు బిడ్డ. ఆయన మీద నీవు ఆధారపడు బిడ్డ, ఆయన మీద నీ విశ్వాసము కలుగు బిడ్డ. నీ జీవితంలో నీవు కోరుకున్నది ప్రతీది కూడా నా ప్రభు నీకు ఇవ్వగలిగిన గొప్ప దేవుడిగా ఉంటున్నావు. కాబట్టి ప్రభు వైపు చూడు, ప్రభు వైపు చూడు, విశ్వాసము చేత. నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులకు అధముల చేసిన నీకు, అహమును అణచి అధముల చేసిన నీకు అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది. యూదా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా, నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి స్వాధీనమా, నీ నీతి కిరణాలకై నా దిక్కు దిశలను నీవేనని నీ నీతి కిరణాలకై నా దిక్కు దిశలన్నీ నీవేనని. అనతి కాలాన ప్రథమ ఫలముగా వ్యక్తపరచిన నీకు, అనతి కాలాన ప్రథమ ఫలముగా వ్యక్తపరచిన అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. చెప్తామా బిడ్డ? యేసయ్యా, నా ఆరాధనకు యోగ్యుడు నీవే, నా ఆరాధనకు రందు మహిమ కలిగిన రాజువు నీవే. ఇదిగో ప్రభువా, నా స్వరముతో నిన్ను ఆరాధిస్తా ఉన్నా, నిన్ను మహిమ పరుస్తా ఉన్నాను. అటు యోగ్యతను ప్రభువా నా జీవితంలో నీవే అనుగ్రహిస్తా ఉన్నావు. ఇదిగో ప్రభువా, ఈ ఆరాధన ద్వారా నీకే మహిమ యేసయ్యా, నీకే మహిమ అంటూ ప్రభు ప్రభు వైపు చూడు బిడ్డ, విశ్వాసముతో ప్రభు వైపు చూడు. అయోగ్యతనముగానే ఉండకూడదు, అవిశ్వాసిగానే ఉండకూడదు. ప్రభు వైపు చూడు, విశ్వాసముతో. ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. నీ వారసత్వముకై నా జయము కోరింది నీవేనని, నీ వారసత్వముకై నా జయము కోరింది నీవేనని. అత్యున్నతమైన సింహాసనమును నాకిచ్చుటలో నీకు, అత్యున్నతమైన సింహాసనమును నాకే కథలు నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? స్తుతి సింహమా యేసయ్యా, ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి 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 ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన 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 స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. యేసయ్యా, యేసయ్యా, నీకే నా ఆరాధన, నీకే నా ఆరాధన, నా ఆరాధనకి యోగ్యుడవు నీవే ప్రభువా. మహిమ కలిగిన రాజువు నీవే, ప్రభులకు ప్రభుడవు నీవే. అదిగో ఈ ఆరాధన నీకే సమర్పణ, ఈ ఆరాధన నీకే సమర్పణ.
ప్రభువా, ఇదిగో ఈ ఆల్కలో నిలబడిన బిడ్డల వైపు అయ్యా ఒక్కసారి నీ హస్తముని చాపయ్యా, ఒక్కసారి నీ హస్తముని చాపయ్యా. ప్రతి బిడ్డ, ప్రతి కుమారుడు నీ ఆత్మ చేత నింపబడాలి ప్రభు. కృప అనుగ్రహించు, కృప అనుగ్రహించు, కృప అనుగ్రహించయ్యా. నీ కార్యము జరిగించు. యేసయ్యా, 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 నీ మహిమ పరము నుండి భూమికి ఏతేస్తూ ఇదిగో ఈ బిడ్డల మీదకి రాబడాలి ప్రభు. అటు రీతిగా నీ కార్యము జరిగించు, కార్యము జరిగించయ్యా. ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. యూదా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా, నీవే కదా నా ఆరాధన. చెప్తావా బిడ్డ? నీవే కదా నా ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. యేసయ్యా, ఆనాటి కాలంలో ప్రజల నెమ్మదికై ప్రభువా, ప్రజలకు కావలసిన ఆనందము కొరకై, ప్రజలకు కావలసిన సమాధానము కొరకై రాజాజ్ఞనే మార్చగలిగిన గొప్ప దేవుడు ప్రాస. ఏమిచ్చి నీ రుణము తీర్చుకొనగలమయ్యా? ఇదిగో ఈ భూమి మీద పాపులమైన మా మీద నీ కనికరమునుంచుతూ, నీ దయనుంచుతూ ప్రభువా, మేము పొందవలసిన శిక్షను ప్రభువా నీ మీదికి వేసుకొని
శిక్షణ ప్రభువా వేసుకో.
మా పాప భారములను బట్టి ప్రభు, ఈ భూమి మీద పాపిష్టి మనుషుల ద్వారా నీవు నలగొట్టబడ్డావు తండ్రి. కొరడా దెబ్బలు తిన్నావయ్యా, ముళ్ళ కిరీటము ధరింపచేశావు, పిడిగుద్దుల చేత నీ మొహంపై దెబ్బలు తిన్నావయ్యా,
దెబ్బలు తిన్నావా? బుద్ధుల చేత దెబ్బలు తిన్నావా?
నీ మొహంపై ఉమ్మి వేయబడి ఉన్నదయ్యా.
వేయబడి ఉన్నావు
రాజా, మా పాప భారములన్నీ కూడా నీ మీద వేసుకొని,
రాజా, కూడా నీ మీద వేసుకుని
నీ భుజములపై సిలువను వేసుకొని అయ్యా,
సిలువను వేసుకుని అయ్యా,
యెరూషలేము వీధుల గుండా నీవు నడుస్తా ఉంటుండగా
నీవు నడుస్తా ఉంటుండగా
అలసిపోయిన నీ ప్రాణము,
పోయిన నీ ప్రాణము,
అలసిన నీ దేహము సొమ్మసిల్లుతూ ఉంటుండగా, నీ అడుగులు తడబడుతా ఉంటుండగా
నీ దేహము వెళుతూ ఉంటుండగా, తడబడుతా ఉంటుండగా,
అయ్యా, మా భారమంతా కూడా నీ మీద వేసుకొని
అయ్యా, నీ మీద వేసుకుని
మేము పొందవలసిన శిక్షను ప్రభు నీవు పొందావయ్యా.
శిక్ష
ఏమిచ్చి నీ రుణము తీర్చుకొనగలమయ్యా?
తీర్చుకొనగలవు.
నిన్ను ఆరాధించడము తప్ప మేమేది కూడా చేయలేని వారమై ఉంటున్నామయ్యా.
ఆరాధించడము తప్ప
ఇటు ఆరాధనలో
ఆరాధనలో
మమ్మల్ని అందరినీ కూడా నువ్వు నిలబెట్టావయ్యా.
నిలబెట్టావయ్యా,
అందును బట్టి కూడా నీకు స్తోత్రాలయ్యా.
స్తోత్రం.
దేవా, మాపై నీ కనికరం ఉంచయ్యా. ఈ భూమి మీద బ్రతికిన కాలము పాపపు బ్రతుకుల్లో, పాపపు జీవితములో మేముంటున్నామేమో తండ్రి, నీ కృప ద్వారా, నీ కనికరము ద్వారా, నీ దయ ద్వారా ఇదిగో మాకు కావలసిన క్షేమాన్ని ప్రభువా సంపూర్ణముగా మీరు మాకు దయచేయండి.
బ్రతికిన కాలము పాపపు బ్రతుకులు, పాపపు జీవితములో ఉంటున్నామేమో తండ్రి, నీ కృప ద్వారా, కనికరము ద్వారా, నీ దయ ద్వారా ఇదిగో మాకు కావలసిన క్షేమాన్ని ప్రభువా మాకు దయచేయి.
ఈ లోకములో ఉన్న శోధకుని ఎదిరించగలిగిన శక్తిని ప్రభువా మీరు మాకు దయచేస్తూ బ్రతికిన కాలమంతా కూడా నీవు ధరింపచేసిన కిరీటమును ఏ శోధకుడు కూడా సంహరింపకుండా, ఏ శోధకుడు కూడా తొలగింప చేయకుండా మమ్మలను మేము జాగ్రత్త పరుచుకుంటూ నీ స్వాధీనంలో జీవిస్తూ నీ ఎదుట మరణం వరకు కూడా నమ్మకముగా జీవిస్తూ ప్రభు నీది బిడలముగా యాత్ర ముగించుటకు అట్టి ధన్యతను భాగ్యముడు తండ్రి మా అందరికీ కూడా ప్రభువా మీరు దయచేయండి.
లోకములో ఉన్న శక్తిని ప్రభు మీరు మాకు దయచేసి కాలమంతా కూడా నీవు ధరింపచేసిన కిరీటమును శోధకుడు కూడా సంహరింపకుండా, తొలగింప చేయకుండా మమ్మల్ని జాగ్రత్త పరుచుకుంటూ ఆదరణలో జీవిస్తూ నీ ఎదుట మరణం వరకు కూడా జీవిస్తూ ఉంచుటకు భాగ్యమును తండ్రి అందరికీ కూడా ప్రభావం దయచేయండి.
ఈ ఆరాధనలో నిలబడిన నీ కుమారులు, నీ కుమార్తెలు ప్రభువా, వేటిని బట్టి ప్రయాసపడుతూ కన్నీరు కారుస్తూ నీ ఎదుట మొరపెడుతా ఉంటున్నారు.
కుమార్తెలు మొరపెడతా ఉంటున్నాను.
ఆ మొరను ఆలకించండి.
వారిని ఆలకించండి.
ఆ మొరకు రావాల్సిన జవాబుడు తండ్రి నీ బిడ్డలకు తండ్రి మీరు దయచేస్తూ ప్రభువా, నీ బిడ్డలని సాక్షిగా నిలబెట్టుకుంటూ నీ బిడ్డల ద్వారా మీరే మహిమ పొందమని నజరుడైన యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
జవాబులు తండ్రి దయచేసి సాక్షిగా నిలబెట్టుకుంటూ ద్వారా మీరే మహిమ పొందమని నజరేయుడైన నామములో తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రేరేపణ కలిగిన వారు వాక్యం నిమిత్తం ప్రార్థించండి.
మహాపరిశుద్ధుడు.